హాయ్ అండి, welcome to Guntur chilli channel. ఈరోజు మనం ఇంట్లోనే బ్రెడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు పాలలో తినటానికి కానీ, శాండ్విచ్ చేసుకోవటానికి కానీ, బ్రెడ్ జామ్ తినటానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చాలా ప్లఫీ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా బౌల్లో ఒక కప్పు గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలి. రెండు టీ స్పూన్ల ఇన్స్టెంట్ ఈస్ట్ వేసుకోవాలి. దీన్ని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా మొత్తం కలిసిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో two one by four cup మైదా, అందులో ఒక టీ స్పూన్ సాల్ట్, ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఈస్ట్ సొల్యూషన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. One and half teaspoon sugar వేసుకోవాలి. ఆ వీడియో మిస్ అయింది. షుగర్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి గట్టిగా ఏమైనా అనిపిస్తుంటే కొంచెం పాలు పోసుకొని కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ట్రే మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కలుపుకున్న బ్యాటర్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడే బ్రెడ్ అనేది ప్లఫీగా వస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా ఈక్వల్గా చేసుకొని బౌల్లో కొంచెం ఆయిల్ పోసుకొని దాని మీద ఉండపెట్టుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత బ్యాటర్ అనేది ఈ విధంగా డబుల్ అవుతుంది. బోర్డు మీద పొడిపిండి కానీ ఆయిల్ కానీ చల్లుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటూ కొంచెం ఎడల్పు చేసుకోవాలి. ఎడల్పు చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. మరో సైడ్ని కూడా హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడ మనకి గ్యాప్ అనేది ఉండకూడదు, నీట్గా అద్దుకోవాలి. మళ్ళా కింద నుంచి సగం వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకో వైపు కూడా సగం వరకు ఫోల్డ్ చేసుకొని ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడ గ్యాప్స్ అనేది ఉండకూడదు. బ్యాటర్ని నేను ఇక్కడ టూ పార్ట్స్గా చేసుకున్నాను. అవసరం లేదు అనుకుంటే మీరు ఒకే బ్యాటర్గా ఉంచేసుకోవచ్చు. దాన్ని ఇందాకట్లాగే సేమ్ ప్రాసెస్లో కొంచెం ఎడల్పు చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బేక్ చేసుకోవాల్సిన ట్రేలోనే ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి సైడ్స్ మొత్తం. దానిలో ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ని ఈక్వల్గా సర్దుకోవాలి. కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి సైడ్స్. అది ట్రేకి మనకి ఎంతైతే సరిపోతుందో అంత పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొంచెం తక్కువే పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇందాక ఇంకొక ఉండ పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని నేను ఇక్కడ నాన్ రొట్టెల్లాగా రౌండ్గా చేసుకున్నాను. ఈ విధంగా రౌండ్ ట్రేకి ఆయిల్ అప్లై చేసుకోవాలి.
రెడీ చేసుకున్న బ్యాటర్ని అందులో వేసుకోవాలి. దీన్ని కూడా ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా సైడ్స్ అనేది కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకుంటే తర్వాత మనం ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకుంటున్నాం కదా, ఈలోపు మరి కొంచెం ఉబ్బుతుంది. ఇరవై నిమిషాల తర్వాత ఇక్కడ చూసినట్లయితే బ్యాటర్ అనేది ఉబ్బింది. దీనిపైన బటర్ కానీ పాలు కానీ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. One eighty degree Celsius five minutes pre heated ఓవెన్లో twenty five to thirty minutes bake చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత బటర్ అప్లై చేసుకొని క్లాత్ వేసుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత డిమోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే మనం ఈ విధంగా బ్రెడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా నేను సెకండ్ బ్రెడ్ని కూడా బేక్ చేసుకున్నాను. కేక్స్ కానీ బ్రెడ్స్ కానీ కట్ చేసుకోవడానికి ఇక్కడ నేను చూపిస్తున్న నైఫ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నైఫ్కి కొంచెం రఫ్నెస్ అనేది ఉండాలి. ప్లెయిన్ నైఫ్ అయితే మనకి బ్రెడ్ అనేది సరిగా కట్ అవ్వదు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.